Hi, hello friends, welcome to Palletho Prayanam. మంచి హెవీ సైజుకు ఉన్నటువంటి మరి హెవీ సైజుకు వచ్చేటువంటి రెండు రెండు పళ్ళ కోడలు అయితే మన ఛానల్కి అమ్మకానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే వీటి అడ్రస్ విషయానికి వచ్చినట్టయితే కర్నూలు జిల్లా సి బెలగల మండలం బెలగల గ్రామంగా రైతు అయితే చెప్పడం జరిగింది. రైతు పేరు వచ్చేసి ఈరన్న గారు. రైతు నెంబర్ అయితే వీడియో పైన మీకు ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. 9441610907గా చెప్పడం జరిగింది. వీటి ధర వచ్చేసి 2,10,000 రూపాయలతో రైతు అయితే చెప్పాడు. డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పాడు. వీటి పనితీరు వచ్చినట్లయితే కాడి మరి టైర్ బేటాలు అయితే మంచిగా వేస్తున్నాయని చెప్పారు. సైజు విషయానికి వచ్చినట్లయితే 58 సైజ్ అయితే ఉందని రైతు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మీ దగ్గర అయితే సేల్స్ పర్పస్ వీడియోలు ఉన్నట్లయితే మన ఛానల్ నెంబర్కి అయితే అప్లోడ్ చేయండి, వాట్సాప్ చేయండి friends. 9989395297. Thank you friends, thank you for watching. ఎటువంటి చుక్కా సుడి లోపాలు అయితే లేవని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటి గురించి డీటెయిల్స్ ఇంకా కనుక్కోవాలనుకుంటే రైతుకే స్వయంగా ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. రైతు నెంబర్ అయితే వీడియో పైన మీకు ఇవ్వడం జరిగింది.